మన మైపతి అరుణ కుమార్ గారు, ప్రసార కమిటీ చైర్మన్ అండ్ తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు, వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని వినిపించవలసిందిగా కోరను.
ఈరోజు ఖమ్మం నడి ఒడ్డున పట్టణంలో యుద్ధ వీరుడు కొమరంభీం విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆదివాసీ విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు, ఆదివాసీ ప్రజలు, అదేవిధంగా సభాధ్యక్షులు, పెద్దలు, అదేవిధంగా జాక్ చైర్మన్ గారు సత్యన్న మన తుడుందెబ్బ స్వయం వీరభద్రన్న స్వయం వారసుడు, మన పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా ఆదివాసీ విద్యావందనాలు. మిత్రులారా, వాస్తవంగా కూడా ఈరోజు వర్షం ఉన్నది వాస్తవమే, వర్షం రాబోయేది కూడా వాస్తవమే. కానీ యుద్ధం అన్నప్పుడు అన్నిటి తట్టుకుంటామని మనం భద్రాచలంలో డిక్లరేషన్ ఇచ్చినాం కదా. కాబట్టి కొన్ని అవాంతరాలు ప్రకృతి పరంగా ఉంటాయి, అటు లంబడోలతో ఉంటాయి, ప్రభుత్వాలతో ఉంటాయి, ఉద్యమ నిర్బంధాలు ఉంటాయి. కాబట్టి అన్నిటి మనము కలగంపక చూడవలసిన సందర్భం. ఈ రోజున జాక్ చైర్మన్ గారు ఒక టైటిల్ ఇచ్చారు. ఒక రెండు టైటిళ్ల మధ్యనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో యుద్ధం జరుగుతుంది. ఒకటేమో ఆత్మగౌరవం, రెండోదేమో గోసపడుతున్న ఆదివాసీల ధర్మయుద్ధం. ఈ యుద్ధంలో ఆత్మగౌరవం గెలుతుందా, ధర్మయుద్ధం గెలుతుందా? అసలు ఇక్కడ లంబడోనికి టైటిలే పెట్టుకుంటూ రాలేదు, వాడు మన మీద గెలుస్తాడట. యుద్ధం అని మన జాక్ చైర్మన్ ప్రకటించిండు, ఆత్మగౌరవాన్ని వాళ్ళు ప్రకటించారు. అసలు ఆత్మగౌరవం అనే పదానికి ప్రపంచంలో మైక్రో లెవెల్లో ఎతికినా కానీ వాళ్ళకి సూటబుల్ కాదు ఆత్మగౌరవం అంటే. వాళ్ళ ముందు చూపు కాదు, వాళ్ళ తెలివికి కాదు, వాళ్ళ దోపిడీకి కాదు, వాళ్ళ క్రిమినల్ యాక్టివిటీలకు కాదు, దోచుకునే విధానానికి కాదు. అమాయక ఆదివాసుల్ని యాభై సంవత్సరాలుగా పంది కొక్కుల్లాగా నున్నగా తిన్న వాళ్ళకి ఆత్మగౌరవం అనే మాట అసలే సూటబుల్ కాదు మిత్రులారా. అది ఖమ్మం నడిఒడ్డు నుంచి ఇవాళ మనము సవాలు విసురుతాను. అందుకే చాలా తెలివిగా అన్ని కోణాలు ఆలోచించి ఎవరి నిర్ణయం లేకుండా రాత్రికి రాత్రి మన చైర్మన్ గారు ధర్మయుద్ధం అని ప్రకటించాడు. మరి అది సమ్మక్క తల్లి చెప్పిందా లేదా మరి అలా బండారి వంశానికే తెలవాలి వాళ్ళ. ఈ సందర్భం నుంచి వెళ్ళి నీరజ మేడాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే అంత ఆషామాషి కాదు. ఇవాళ కొన్ని విమర్శలు మనం చూస్తాం. సుందరరామకృష్ణ గారు ఎంపీ అయితే వచ్చిండు, సుందరరామకృష్ణ గారు ఈ ముప్పై సంవత్సరాలు ఎడిపోయిండు, సుందరరామకృష్ణ ఎటైనా ఉద్యమాలలో లేడు కదా, చాలా చిల్లిగా వస్తాయి వాళ్ళ విమర్శలు. అదే సుందరరామకృష్ణ గారు జాతి కోసం తన భార్య బొట్టు పెట్టి తిలకం దిద్ది మూడు లక్షల జీతం నువ్వు కోల్పోయినా పర్వాలేదు, నీ ఉద్యోగం కోల్పోయినా పర్వాలేదు, కానీ నువ్వు యుద్ధ రంగంలో నడవంటాది కదా. రెండు పక్కలు చూడాలి మనం. ఒక పక్కనే చూస్తే విమర్శ అవుతుంది, రెండో పక్క ఆయన పడే బాధలు, ఆకలి బాధలు, కుటుంబ సమస్యలు, ఆయనకు కుటుంబం ఉన్నది, ఒక జిల్లా స్థాయి ఉద్యోగాన్ని వదిలిపెట్టి వాళ్ళ రాత్రి అనక పగలనక అటు ఆసిఫాబాద్ నుంచి అశ్వారావుపేట దాకా తిరిగే క్రమంలో ఆయనకేమన్నా అయితే క్రిమినల్ ట్రైబ్ అనే పదవులే ఉన్నది కదా. క్రిమినల్ ట్రైబ్ అనే దాంట్లోనే ఆయన పైన థ్రెట్ ఉన్నట్టే కదా. మరి ఇవన్నీ ఆలోచించకుండానే ఇంగిత జ్ఞానం లేకుండా విమర్శలు చేయడం అనేది దయచేసి మనం మానుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యమకారులుగా ఉద్యమం అంటే సమీక్ష చేసుకోవాలా, ఎట్లా మనం కలిసిపోవాలి, ఐక్యతగా ఎట్లా ఉండాలి, భవిష్యత్ ఉద్యమాన్ని ఎట్లా నిర్మించాలి, ఆగమైపోతున్న ఆదివాసీ జాతిని ఎట్లా కాపాడుకోవాలనే ప్రణాళికలే ఉద్యమ కార్యాచరణ జరగాలి తప్ప ఇంతకుముందు జాక్ చైర్మన్ గారు అన్నట్టు నన్ను బీగుతందుకే లవరాలుగా నన్ను బీగుతందుకే ప్రణాళికలు జరుగుతాయనే పద్ధతిలో మాత్రం పోవడం అనేది అది ఉద్యమానికి కూడా ప్రమాదకరం అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భం నుంచి వెళ్ళి ఇవాళ మనం ఒక డిక్లరేషన్ మనం ఇచ్చినాం. వాస్తవంగా కూడా పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటికి కూడా కొమరం భీం పోరాటం అనేది ఆదిమ సమాజానికి తెలియదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కొమరం భీం అనే పోరాట చరిత్ర లేదు, కొమరం భీం అనే విగ్రహం లేదు. తొంభై ఆరులో ఎప్పుడైతే తుడుందెబ్బ ఉద్యమం ఉవ్వెత్తున లేచిందో జోడేఘాట్ కొండల్లో ఉన్న కొమరం భీం చరిత్రని అల్లం రాజయ్య ఎప్పుడైతే కొమరం భీం నవల రూపంలో రాసిండో ఆ నవల నుంచి వెళ్ళి ఉన్న పదాల నుంచి వెళ్ళి ఆ నినాదాన్ని ఎత్తుకున్న తర్వాత వచ్చిందే ఇవాళ కొమరం భీం విగ్రహం, కొమరం భీం పోరాట చరిత్ర. ఆ పోరాట చరిత్ర వచ్చిన తర్వాతనే మాకు వీరుడు ఉన్నాడని తెలిసింది. కానీ అదే పంతొమ్మిది వందల నలభై దశకంలో కోయ గడ్డ పైన కోయ బొబ్బిలి సోయం వంశంలో వీరభద్రవన్న వంశంలో ఇవాళ సోయం గంగులు అనే వ్యక్తి కూడా అదే నిజాం సైన్యాలకు వ్యతిరేకంగా, అదే జల్జంగిల్ జమీన్ కోసం, అదే స్వయం ప్రతిపత్తి కోసం, అదే నేలపైన హక్కు కోసం పోరాటం చేసి అదే నిజాం తుపాకీ రాజ్యం తూటాలకు బలైపోయినా కానీ ఈ రోజు వరకు ఎనభై సంవత్సరాలైనా కానీ సోయం గంగుల చరిత్ర ఇవాళ పోరాటంలో లేదు. సోయం గంగుల చరిత్ర అనేది పోరాటంలో లేదు. కొమరం భీంతో సమకాలికంగా ఇవాళ పోరాటం నడిపిన ఒక వీరుని చరిత్ర కాలగర్భంలో కలిసిపోయింది. కాబట్టి ఇవాళ జాక్ చైర్మన్ గారు ఖమ్మం నడి ఒడ్డున మొట్టమొదటి విగ్రహాన్ని ఇవాళ భూమి పూజ చేయడం జరిగింది. ఒక వీరుణ్ణి నిలబెట్టే ప్రయత్నం జరుగుతుంది. నేను రెండు రకాల పోరాటాలు చదివిన, కొమరం భీం పోరాటాన్ని చదివినాం, సోయం గంగుల పోరాటాన్ని చదివినాం. కొమరం భీం పోరాటం బయటికి రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, కొమరం భీం పోరాటాన్ని విప్లవోద్యమం ఎత్తుకున్నది. ఆదిలాబాద్ జోడేఘాట్ కొండల్లో విస్తృతంగా నడిచిన మావోయిస్టు పార్టీ లాంటి విప్లవ సంఘాల ఆ పోరాటాన్ని బయటికి తీసుకొని వచ్చినాయి. విప్లవ సాహిత్యాన్ని జోడించి ఈ సమాజానికి కొమరం భీం నవల రూపంలో అందించగలిగినాయి. ఆ గ్యాప్ ఇక్కడ సోయం గంగులకి ఏర్పడ్డది. కాబట్టి ఇవాళ ఆ అక్షరాన్ని ఇవాళ ఆయుధం కంటే పదునుగా ఇవాళ చరిత్ర నిర్మించాల్సిన బాధ్యత మా పరిశోధన కేంద్రానికి ఇంతకు ముందే డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది చైర్మన్ గారు. ఈ రకంగా మనం ఇవాళ ఒక గొప్ప సందర్భంగా ఒక వీరుణ్ణి మనం మన సమాజానికి పరిచయం చేయబోతాము. ఖమ్మంలో మనకు తెలుసు మన జనాభా తక్కువ, జియోగ్రాఫికల్గా ఖమ్మం అంటేనే కమ్మల ఆధిపత్యం ఉన్న ప్రాంతం కదా. ఇక్కడ కూడా ఒక ట్యాంకు బండ పైన విగ్రహం పెట్టాలంటే మనం గూడెంలో కూర్చొని మాట్లాడుకున్నంత ఆషామాషి కాదు. నిర్వహణ కమిటీకి మనం వాస్తవంగా మొక్కాలి. ఎన్నో రకాల ప్రెజర్స్ ఉంటాయి. ర్యాలీ తీయొద్దని ప్రెజర్ ఉంటుంది, విగ్రహం పెట్టొద్దని ప్రెజర్ ఉంటుంది. మా తాడవాయిల్లో ఎటు నాగారంలో విగ్రహం పెడితేనే ఆర్అండ్బి పర్మిషన్ ఉండాలంటే అక్కడ కూడా ఫైట్ చేయాల్సిన అవసరం ఏర్పడ్డది మన గూడెంలో. కానీ ఇక్కడ ఖమ్మం నడుబొడ్డున అంటే ఎన్ని రకాల ఇబ్బందులు పడి ఉంటారు. మళ్ళీ అది కొమరం భీం. ఖమ్మం అంటే మెజారిటీ ట్రైన్ రూట్లు ఉన్న లంబాడాలు ఆక్రమించిన ప్రాంతం వల్ల. కాబట్టి ఒక కార్యక్రమాన్ని మనం ఎప్పుడు కూడా వాళ్ళు పడ్డ కష్టాన్ని, వీరును నిలబెట్టిన సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతిమంగా ఇక్కడ నిలబడ్డ వీరుడు మళ్ళీ ఎటు పక్క తిరుగుతాడు? లంబాడీ ఎస్టీలు కాదనే వైపే తిరుగుతాడు. ఈ కొస నుంచి ఆ కొస వరకు కూడా లంబాడీల తొలగింపు వైపే కథన రంగంలో కదలాల యువకులని సంకేతం ఇస్తారు. ఈ దశ ఉద్యమంలో మనం భద్రాచలం నుంచి ఒకటి మనం మాట్లాడుకుంటాం. అత్యధిక శాతం విద్యార్థులే ఈ దశ ఉద్యమంలో వస్తారు, అత్యధిక శాతం యువకులే ఈ దశ ఉద్యమంలో వస్తారు. ఆ యువకులమే ఇవాళ యుద్ధం గెలవలసిన బాధ్యత ఉన్నదని ముందరికి నెట్టడానికి ఏర్పడేటి ఇటువంటి విగ్రహాలు. కాబట్టి ఈ పోరాటం అనేది ఖచ్చితంగా కూడా ముంగడికి పోతూనే ఉంటది. ఈ పోరాటం అనేది ఈ దశ ఇంతకు తమ్ముడు చెప్పినట్టు బరాబరిగా ఫలితాన్ని సాధించే పోరాటం అవుతుంది.
భద్రాచలం తర్వాత మనము కొన్ని సందర్భాలు మనం చూస్తాము. అందులో మళ్ళీ ప్రధానంగా ముందే చెప్పిండు సారు, అరుణ్ కుమార్ లంబాడ తల్లులు పందులు పంది పిల్లలు అన్నట్టుగా అంటారు అని మమ్మల్ని అవమానించిందని చెప్తాడు. ప్రకృతిలో తల్లిని అవమానించే అంత దీనస్థితికి మా ఆదివాసీ జాతి ఇంకా రాలేదు. అది లంబాడ తల్లి అయినా, ఆదివాసి తల్లి అయినా, ఇంకే తల్లి అయినా, ప్రతి జీవి తల్లి అయినా కానీ తల్లిని గౌరవించే ఒక ఇంగిత జ్ఞానం అనేది కాపాడుమన్నది, హీనంగా మాట్లాడమనలే. అందుకే నీ కేసు నిలబడలేదు అక్కడ. కేసు పెట్టాలంటే ఎక్కడ పెట్టాలి? సంబంధిత పోలీస్ స్టేషన్లో పెట్టాలి. బలం ఉన్నది కదా అని ఎస్పీ దగ్గర పెడతావా? ఎఫ్ఐఆర్ చేసేది ఎవరు? ఎస్ఐయే కదా, ఎస్పీ చేస్తాడా? పోయి ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం ఎస్పీకి పెట్టినావు. ఆయన తెలివి తక్కువ, ఇండియాను పోలీస్ సర్వీస్ చదివి వచ్చినోడే కదా. మళ్ళా పోయి డీజీపీ దగ్గర పెట్టినావు. మరి ఈ డీజీపీ దగ్గర ఇల్లు కట్టుకున్నావో తెలుస్తలేదు, పక్క రూమ్ తీసుకున్నావో తెలుస్తలేదు, కానీ రోజుకొకరు పోయి డీజీపీకి అరుణ్ కుమార్ మీద కేసు పెట్టాలని ఇస్తాడు. మనం ఎప్పుడైనా ఒక పోలీస్ స్టేషన్లో మనం కేసు పెట్టినామా? ఎక్కడైనా పోలీస్ స్టేషన్లో వల్గర్గా మాట్లాడతారు లంబాడీలు, వల్గర్గా మాట్లాడతారు లంబాడీలు. ఇవాళ యూట్యూబ్ స్టేటస్లలో యూట్యూబ్లో కొట్టి చూస్తే సుందర రామకృష్ణ కానీ, అరుణ్ కుమార్ కానీ, అరేం పాపారావు కింద వాళ్ళ చూస్తే ఎంత గలీజ్గుంటాయంటే కామెంట్స్. మనం ఎప్పుడన్నా మాట్లాడినామా? మరి నువ్వెందుకు ఊకపోయి డీజీపీ దగ్గర కేసు పెడతారు? నీకు ఎస్ఐ సరిపోలేదు, సిఐ సరిపోలేదు, ఎస్పీ సరిపోలేదు, పోయి అక్కడ డీజీపీ దగ్గర అరుణ్ కుమార్ మీద కేసు పెట్టాలంటే మన ఆదివాసీ యువకులు ఏమన్నా చెప్పాలా? నువ్వు డీజీపీ దగ్గర కాదు ఐక్యరాజ్య సమితిలో పెట్టినా కానీ మా కొసైటీగా కూడా బీకలేవు అని అన్నారు. సిద్ధపడే దిగినావు, నీకు చేతనైనా యుద్ధం చేయ, నువ్వు బయటకు వచ్చి మేము ధర్మ యుద్ధం పెట్టినా నువ్వు ఆత్మగౌరవం పెట్టావు, మేము ర్యాలీ పెడతాను నువ్వు ర్యాలీ పెట్టుకో, మేము ధర్నా పెడతాం నువ్వు ర్యాలీ పెట్టుకో, బరాబరిగా తన్నుకున్నావు అంటే ఒకడ కూర్చొని తన్నుకున్నావు, చేత కాకుండా పోయి నువ్వేమన్నారు నువ్వు కేసు పెడతాను. నువ్వు కేసులు పెట్టినా మాకు వ్యతిరేకంగా నువ్వేం చేసినా కానీ ధర్మ యుద్ధం అనేది మొదలైంది, అది కొసేలేదాకా ఆగదు. బరాబరిగా మేము డిసైడ్ అయి ఉన్నాం. ఒకవేళ రాజకీయంగా కనుక కుట్రలు జరిగి అరుణ్ కుమార్ని అరెస్ట్ చేయాలంటే సంతోషం, హాయిగా జైల్లో కూర్చొని ఉంటాం. తర్వాత ఆట ఎట్లుంటుందో తెలుస్తుంది. ఇక్కడ జైలు అక్కడ అరువుంటే, జైల్లో సుందరరామకృష్ణుంటే యుద్ధరంగం లాంటి ఇంకో తిరుగుంటది. కానీ మా పోరాటం శాంతియుత పోరాటం, ధర్మ పోరాటం అని మేము ఎప్పుడో డిక్లేర్ చేసినాం. మీరు ఎన్ని రకాల వేషాలు వేసినా, మీరు ఎవరిని కలిసినా మా పోరాటం చట్ట పరిధిలో ఉంటుంది. మా పోరాటం ఒక ఇంటర్వ్యూలో క్లియర్ కట్ ఇచ్చినాం మేము. నువ్వు దెబ్బ కొడితే మేము దెబ్బ కొడతాం, నువ్వు మాట మాట్లాడితే మేము ఎదురు మాట మాట్లాడతాం, నువ్వు పోటు పొడిచినావు అనుకో మేము వేటేస్తాం.
Rupees fifteen received on PhonePe.
ఎక్కడ కూడా తగ్గేది లేదు, వెనక్కి పోయేది లేదు. నీ ప్రవర్తనను బట్టే మా ఉద్యమ రూపం ఉంటుంది, నీ ప్రవర్తనను బట్టే మా ఉద్యమ రూపం ఉంటుంది. ఆ రకంగా మనము పోరాట మార్గాన్ని ముంగడికి తీసుకుపోయే క్రమాన్ని మనం ఇవాళ జాక్ ఆధ్వర్యంలో మనం తీసుకుంటాం. ఇవాళ వాళ్ళని మనం చూస్తాం. ఇంటర్వ్యూలలో మనం ఒకరిద్దరం మాట్లాడతాం హైదరాబాద్లో. లంబడోలు కాయరే బీరే అని టీవీలో పెట్టిల్లు. ఇక టీవీలు ఉన్నాయా లేవా? అంటే ఒక క్యాపిటల్ సిటీ, రాష్ట్ర క్యాపిటల్ సిటీలా T V nine, E T V two, V six, Tholi Velugu లాంటి న్యూస్ ఛానల్స్ కు ధీటుగా బంజారా టీవీలో నడిపేటోళ్ళు వాళ్ళు ఎస్టీలు అవుతారా? వాళ్ళే ఎస్టీలు అంటారా? ఇవాళ వాళ్ళు ప్రత్యేకంగా టీవీలు పెట్టుకొని ఇక మన తిట్టుడే ఆ టీవీల పనిగా. ఆ లంబాడ భాషలు ఏం చెప్తారో మాకు అర్థమవుతలేదు. తెలుగులో తిట్టినా అర్థమవుతుంది, అది ద్రవిడియన్ లాంగ్వేజ్. తమిళలో తిట్టినా అర్థమవుతుంది, అది ద్రవిడియన్ లాంగ్వేజ్. కన్నడలో తిట్టినా అర్థమవుతుంది, అది ద్రవిడియన్ లాంగ్వేజ్. వీడు తిట్టే భాష రాజస్థాన్ కొసకి మా జాక్ చైర్మన్ చెప్పినట్టు ఆఫ్ఘనిస్తాన్లో ఉండదు. మరి అది రావాలంటే మనం అక్కడ పోయి నేర్చుకోవాలి. నువ్వు ఏం తిట్టినా, ఎంత గోసపడ్డా, ఉరుకుల పెట్టినా కానీ బరాబరిగా నిన్ను తొలగించేదాకా మా పోరాటం ఆగది, మేము వెనక్కిపోయేది లేదనేది కూడా స్పష్టంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఇవాళ వీళ్ళు టీవీలలో కూర్చున్న వాళ్ళు మాట్లాడే మాటలు ఒక ఒక మాటకే ఒక మాటలు ఇచ్చినాం మనం. బొచ్చు కూడా వీకలేదంటే ఒక డిక్లరేషన్ ఇచ్చినాం. ఇప్పుడేం మాట్లాడతారు అంటే మన సీతారాం నాయక్ మాట్లాడతాడు. ఆయన ప్రొఫెసర్, గొప్ప మేధావి, అహంకార పూరితంగా ఉంటాయి ఆయన మాటలు. ఆయన ఏమంటాడంటే, ఏమ్రా భయ్ మమ్మల్ని ఎస్టీలకేం తీసేస్తాడా? మా లఖీషా బంజారా చరిత్ర మీకు తెలుసా? ఢిల్లీలో ఎర్రకోట కట్టించిండు మన నన్ను ఆదివాసుల్ని. ఏమ్రా భయ్ లఖీషా బంజారా చరిత్ర మీకు తెలుసా? ఢిల్లీలో ఎర్రకోట కట్టించిండు. మరి ఢిల్లీలో లఖీషా బంజారా ఎర్రకోట కట్టి తానే ఆడుకోను ST రిజర్వేషన్. ఈ తెలంగాణ ఎవరు అడుగుంటాను నిన్ను?
అంటే మనకు రావా? రెచ్చగొడితే రెచ్చిపోవడు మనకు రాదా? ఢిల్లీలో వీళ్ళ రిజర్వేషన్ ఏంది? ఓసీ. ఢిల్లీలో వీళ్ళ రిజర్వేషన్ ఓసీ. మరి లఖీసా బంజారా వంశానికి ఢిల్లీలో ఓసీ ఉన్నప్పుడు తెలంగాణలో ఎట్లా ST వచ్చిందో మరి నువ్వు చెప్పాలి, ప్రొఫెసర్వి, గొప్ప మేధావి కదా. మా దొంగ ఉద్యోగంలో ST స్టేటస్ పొందినావు కదా, మా రిజర్వేషన్లో ఇవాళ ప్రొఫెసర్ ఉద్యోగం పొందినావు కదా, ఒకసారి మహబూబాబాద్కి ఎంపీ కూడా అయినావు కదా. అయినాట భిక్ష వేసినట్టు నేను ఎంపీ ఉన్నప్పుడు ఆదివాసులకు సేవ ఏం చేసినావు? నున్నగా తిన్నావు, ఎక్కడ దొరుకుతా అక్కడ. భద్రాచలం ఐటీడీఏల, ఎటున్నారు ఐటీడీఏల పోరగాళ్ళకు ఉద్యోగాలు రాకుండా దొంగ ఏజెన్సీ సర్టిఫికెట్లు క్రియేషన్ చేసి అక్రమ ఏజెన్సీ సర్టిఫికెట్లు ఇప్పించుకుంటా ఏనుకూరు పోయి తీతావా? ఏనుకూరు పోయి తీతావా? ఎన్ని దొంగ సర్టిఫికెట్లు ఉంటాయో ఏనుకూరు పోయి తిన్నావా తీతావా? ఇవాళ చెప్పిండు సుధీర్ అన్న చెప్పిండు, తాత పేరు కూడా మార్చుకుంటాడు ఉద్యోగం కోసం, తాత పేరు కూడా అయ్య పేరు కూడా మార్చుకుంటారు. రేపు పొద్దుగాల పాలు తాగిన తల్లి పేరు కూడా మార్చుకునే క్రిమినల్ ట్రైబల్ జాతి ఇది. అందుకే ఇవాళ ఈ దోపిడీ. ఇగో ఈ రకంగా మనము బరాబరిగా దెబ్బకు దెబ్బ ఉంటుంది, మాటకు మాట ఉంటుంది. ఎస్పీ నాయక్ అని ఒకరు మోపైనరు ఇవాళ బంజారా టీవీలో. మీకు అసలు క్రీస్తు పూర్వానికి క్రీస్తు శకానికి తేడా తెలియదు అంటారు. ఇక ఒకడైతే ఏకంగా మాది భారతదేశం కాదంటావా, సింధు నాగరికత మాదంటారు, సింధు నాగరికత ఈలే కట్టించినట్టు మాట్లాడతారు. దాని.